గోరుముద్దకై రోజుకొక మెనూ ఇస్తూ పిల్లలందరూ కూడా బాగా తినాలి అని తపన తాపత్రయపడతా ఉన్న పరిస్థితిలో మంచి కిచెన్ ఉండాలి, ఒక మంచి వ్యవస్థ ఉండాలి, ఉంటేనే పిల్లలకు హైజీనిక్ గా తిండి పెట్టగలిగే పరిస్థితి ఉంటుంది అని చెప్పి ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
దాంట్లో భాగంగా మనకి వారానికి 5 రోజులు గుడ్డు వేస్తున్నారు, 3 రోజులు చిక్కీలు వేస్తున్నారు. అలాగే ఆకుకూరలు ఒక రోజున, ఆలు కూర్మా ఒక రోజున, కూరగాయలు ఒక రోజున, ఇట్లాగ ప్రతిరోజు కూడా మెనూ ఇచ్చారు. కంపల్సరీగా ఆ మెనూ మెయింటైన్ చేయాలనేటువంటిది పెట్టారు ప్రభుత్వం వారు.
నాడు నేడు పాఠశాల బాగుంది. ఇక్కడ రోజుకొక ఐటెం పెడుతున్నారు ఫుడ్. మా ఇంటి దగ్గర కూడా ఇలాంటిది దొరకదు. అందుకు నాకు ఇక్కడ చదవాలనిపిస్తుంది.
అంతకుముందు మనకి సాంబారు, కోడిగుడ్డు మాత్రమే ఉండేది. ఇప్పుడు ఈ జగనన్న గోరుముద్ద ద్వారా మేము ఎన్నో రకరకాల పోషక విలువ కలిగిన ఆహారాన్ని తీసుకుంటున్నాము.
ఇంకా మా ఫ్రెండ్స్తో కలిసి తినడం ఇంకా చాలా నచ్చుతుంది మాకు. ఇంకా స్కూల్ బెంచెస్ కూడా బాగుంటాయి మాకు.
మేము ఇంటికాడ పెట్టలేని విధంగా కూడా ఇక్కడ పెడుతున్నారు. రోజు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ పెట్టి వాళ్ళకి అంటే హెల్త్ పరంగా అన్ని పౌష్టికాహారాలు వెళ్ళేటట్టుగా చూస్తున్నారు. చాలా హ్యాపీగా ఉన్నాం. అలాగే పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా తింటున్నారు. అలాగే ఇంటికి వచ్చి అమ్మ ఈరోజు ఈ ఐటెం పెట్టారు, ఈ ఐటెం పెట్టారు అని చెప్తున్నారు.
జగనన్న గోరుముద్ద అనేటువంటి కార్యక్రమం అత్యంత విజయవంతమైనటువంటి కార్యక్రమాల్లో ఒకటి. మరి ఆయన బాలబాలికల మీద ఉండేటువంటి అత్యంత ప్రేమానురాగాలకి నిదర్శనంగా దీన్ని మనం భావించవచ్చు.
జగనన్న గోరుముద్దన్న పథకాన్ని తీసుకొచ్చి ప్రతిరోజు ఒక మెనూ మారుస్తూ పౌష్టికాహారం అన్నది ప్రతి పిల్లాడికి కూడా చేరాలి అనే ఉద్దేశంతో జగనన్న గోరుముద్ద అన్న పథకాన్ని తీసుకురావడం జరిగింది.
We love our school food. Thank you, CM sir.